ఇది వైజాగ్ బీచ్ రోడ్ అండి. ఇది పాండురంగపురం పాండురంగపురం అలా వెళ్తుంది బీచ్కి. ఇది ఆఫీసర్స్ క్లబ్ అండి. ఇది క్లాస్ ఎయిట్ ఆఫీసర్స్ క్లబ్ ఆపోజిట్లో ఆ బిల్డింగ్ ఫర్ సేల్ అండి. అలాగా బిల్డింగ్ సేల్ ఐదు వందల తొమ్మిది గజాలు, నార్త్ ఫేసింగ్, ఐదు వందల నాలుగు గజాలు ఫర్ సేల్ అండి. అదలా building north facing, class area. Subbarami Reddy గారి హౌస్ బ్యాక్ సైడ్ వస్తుందండి. ఇది సుబ్బరామరెడ్డి గారి ఇల్లు బ్యాక్ సైడ్ ఇది ఇలా వస్తుందండి. ఇది ఐదు వందల నాలుగు గజాలు, నార్త్ ఫేసింగ్, అరవై రెండు ఇంటూ డెబ్బై రెండు సైజు, అరవై రెండు ఇంటూ డెబ్బై రెండు సైజు, అరవై రెండు ఇంటూ డెబ్బై రెండు సైజు, ఐదు వందల నాలుగు గజాలు, నార్త్ ఫేసింగ్ ఫర్ సేల్. ఇది పాండురంగపురం పాండురంగపురం వైజాగ్ బీచ్ డౌన్ అండి. Vizag beach just walkable distance, Vizag beach building for sale. ఇది నాలుగు రోడ్ జంక్షన్. అది నాలుగు road junction, forty feet road. ఇదంతా పార్క్ ఇది. ఓకే, ఆర్కే బీచ్ ఇక్కడ నుంచి ఎయిట్ పాయింట్ అంటే ఎనిమిది మీటర్స్ దూరంలో ఆర్కే బీచ్. జిల్లా పరిషత్ కిలోమీటర్న్నర జిల్లా పరిషత్. ఇది జస్ట్ ఈ బిల్డింగ్ ఇలా కమర్షియల్ బిల్డింగ్ ఫర్ సేల్ అండి. ఇదిలాగా గజం వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు గజం. మాట్లాడుకోవచ్చు. పాండురంగపురం బీచ్ దగ్గరలో ఈ సైట్ ఫర్ సేల్. అలాగా site for sale, class area, official area అనేది class area, official official area. మంచి బిల్డింగ్ కట్టుకోవచ్చు. ఇది ఐదు వందల నాలుగు గజాలు for sale, north facing. Okay.